దేశ రాజకీయాల్లోనే ఒక అతిపెద్ద కీలక పాత్ర పోషించాలి అని అనుకుంది. అందుకే ఐఎన్డిఐఏ పేరుతో ఒక కూటమిని కూడా ఏర్పాటు చేశారు ఎన్డీఏకి వ్యతిరేకంగా. కానీ ఇప్పుడు ఆ కూటమి చీలిపోయే పరిస్థితి వచ్చిందా? ఎప్పుడైతే రాహుల్ గాంధీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించారో ఇప్పుడు తాజాగా ఆమ్ ఆద్మీ కూడా ఆ కూటమి నుంచి పక్కకెళ్ళిపోతుంది. ఆమ్ ఆద్మీతో పాటు మరికొన్ని పార్టీలు కూడా ఆ కూటమికి గుడ్ బై చెప్పబోతున్నాయి అనేది. కూటమి చీలిపోతుందా లేదంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వాళ్ళకి నచ్చట్లేదా? అయోధ్య తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు భారతీయ జనతా పార్టీకి లేదంటే ఎన్డీఏకి పెరుగుతున్న బలం ఎంతవరకు ఈ కూటమి చీలికకు ఒక కారణం అని అనుకోవచ్చు? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరిగ్గా తిరుగులేదు, మాతో కలిసిన పార్టీల బలం దాదాపు 36, 37 అప్పుడు వాళ్ళు చూపించుకున్నాయి వీళ్ళు వీళ్ళు ఇద్దరు కూడా. కానీ ఇప్పుడు అదే కూటమిలో చీలికలు రావడం, ఆమ్ ఆద్మీ బయటికి వెళ్ళడం, మొన్న కూడా మమతా బెనర్జీ ఈయన అనుకుంటా కదా, వీళ్ళే కదా రాహుల్ గాంధీని కాకుండా మల్లికార్జున ఖర్గేని పెట్టాలి అనుకుంది. అసలు ఏం జరగబోతుంది? ఐఎన్డీఏలో చీలికలు స్టార్ట్ అయినాయి అనుకోవచ్చా?
చీలకపోవచ్చు, మళ్ళీ కలుస్తారేమో కూడా.
అంతేనా? అలా
ఎందుకంటే అది కప్పల తక్కెడ లాంటిది అది. ఇంకోటి పీతల బుట్ట, రెండిటికి కరెక్ట్గా సూట్ అవుతుంది. ఊరుకూరికినే ఎగిరి దూకుతుంటారు, మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు. కప్పల తక్కెడ. పీతల బుట్ట ఎందుకంటే ఎదురోళ్ళ కాళ్ళు లాగుతూ ఉంటారు. పీతల బుట్టకి పైన మూత పెట్టరంట, ఎందుకంటే పీతలు ఒకదానికి ఒకటి కాళ్ళు లాక్కుంటూ ఉంటుంటాయి కాబట్టి.
అంతే, పైకి ఎక్కుతుంటే ఒకళ్ళు. అవును అవును అవును
అట్లాగే వాళ్ళందరూ అదే, ఎవరి స్వార్థం వాళ్ళకుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక స్వార్థం ఏంటంటే సింగిల్గా మరొక జాతీయ పార్టీ తయారు కాకూడదు, అది దాని ఉద్దేశం.
అవును
అందుకే ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తుకు కూడా ముందుకొచ్చింది. లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరికి వ్యతిరేకంగా పుట్టింది?
అవును అప్పుడు అవును.
ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే పుట్టింది, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే పుట్టింది. దాని సిద్ధాంతమే కాంగ్రెస్కి వ్యతిరేకత అయినప్పుడు దాంతో పొత్తు ఏంది? ఇంకా
ఒక రకంగా కాంగ్రెస్ సీట్లు కొడుతుంది అది, బీజేపీ ఏం కొట్టలేదు కదా.
పంజాబును ఢిల్లీ రెండు కూడా ఏంటి కాంగ్రెస్గా కొడుతోంది.
అవును, రెండు కాంగ్రెస్ అయ్యే. అవును.
రెండవది, అసలు కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి కాంగ్రెస్ పార్టీలోనే పెరిగి కాంగ్రెస్లోనే ఎదిగి ప్రతిపక్ష నాయకురాలైనటువంటి మమతా బెనర్జీ ఆ కాంగ్రెస్ పార్టీనే చీల్చేసేసి తన పార్టీగా పెట్టేసేసుకుంది, తృణమూల్ కాంగ్రెస్ అని పెట్టుకుంటే.
తృణమూల్ కాంగ్రెస్. అవును.
ఇప్పుడు ఆ మమతా బెనర్జీ ఇవాళ రోజున కాంగ్రెస్ పార్టీ ఎదగాలని ఎందుకు కోరుకుంటుంది? ఆ మమతా బెనర్జీ ఎదగాలని కాంగ్రెస్ ఎందుకు అనుకుంటుంది? ఇక్కడే ఓ పెద్ద కన్ఫ్యూజన్ ఉంది.
అంటే మోడీని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ నీడలో ఎదగాలనుకుంటున్న పార్టీలు ఈ రెండు పార్టీలు ఉన్నాయేమో, కానీ ఇప్పుడు అదే పార్టీ నిర్ణయాలు వీళ్ళకి ఎందుకు నచ్చట్లేదు అనేది.
అంటే ప్రాక్టికల్గా ఒకప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇదేంటంటే పాలిటిక్స్ అనేది పవర్ బేస్డ్ అండి.
అవును అంతే.
ఒక శక్తి కావాలి, మనం చెప్తే నెగ్గాలి, ఏ అది తీసేయంటే తీసేయాలి, ఏ అది పెట్టు అంటే పెట్టేయాలి.
అవును.
ఇలాంటి ఒక స్వభావం ఉన్నటువంటి వాళ్ళే పెద్ద స్థాయిలో నాయకులుగా ఉంటుంటారు. ఈ నాయకులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో అట్లా తమ మాట నెగ్గట్లేదు కాబట్టి కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసుకుని ఓ శరద్ పవార్ ఓ పార్టీ పెట్టుకునే, మమతా బెనర్జీ ఒక పార్టీ పెట్టుకునే, ఇట్లా ఎవరికాళ్ళు పార్టీలు పెట్టుకున్నారు. తర్వాత సీన్ కట్ చేస్తే వీళ్ళు కాంగ్రెస్ని బలహీనపరిచి కాంగ్రెస్ని మనం బ్లాక్మెయిల్ చేయడానికి ఎదురుగుండా ఒక పార్టీ అని వీళ్ళు పెట్టుకుంటే, వీళ్లల్లో వీళ్ళ చీలికల వల్ల బలోపేతం అయిపోయింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
వీళ్ళ ఓట్లు చీలిపోవడం వల్ల క్రమంగా భారతీయ జనతా పార్టీ స్థిరత్వాన్ని సంపాదించుకుంది.
హ్మ్.
అది ప్రాంతీయ పార్టీల ఆధిపత్యం నుంచి యువతలకు వచ్చి ఎవరు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో వాళ్ళు ప్రాంతీయ పార్టీల చెప్పు చేతల్లో నడిచింది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎన్డీఏ కూటమిలో వాళ్ళ పంతమంతా నెగ్గింది, మా పంతం ఎందుకు నెగ్గదు అంటూ ఒత్తిడి తెచ్చి కాంగ్రెస్ మీద వీళ్ళ పంతాలు నెగ్గించుకున్నారు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు.
హ్మ్.
క్రమంగా కాంగ్రెస్ పార్టీకి గ్రిప్ రావడం మిగిలినాక రెండోసారి 205 సీట్లు ఎప్పుడైతే వచ్చినాయో 2009 అప్పటి నుంచి ప్రాంతీయ పార్టీలను తొక్కే సింగిల్గా ఎదగాలని భావించింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి జాగ్రత్తగా గేమ్ నడుపుతా వచ్చేటప్పటికి అది కాస్త కాంగ్రెస్ దెబ్బతినేసింది.
హ్మ్.
ఆశించింది పోయి శాంతం 47 స్థానాల దగ్గర పరిమితం అయిపోయింది 2014.
హ్మ్.
వీళ్ళకి అప్పుడు అర్థమైంది వారిని ఇది మనల్నే ముంచేద్దాం అనుకుందే అనేసి.
హ్మ్.
అందుకని కాంగ్రెస్కి దూరంగా వీళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నప్పుడు అడ్డుపడ్డ.
హ్మ్. హ్మ్.
2004కి వచ్చేటప్పుడు భారతీయ జనతా పార్టీ ఎదిగాక 2014కి వచ్చేటప్పుడు 2019కి వచ్చేటప్పుడు వీళ్ళకి బాధ ఏమైపోయింది, కాంగ్రెస్ మనల్ని తొక్కుతుంది అనుకుని మనం కాంగ్రెస్ని తొక్కి వీళ్ళు ఎదుగుతున్నప్పుడు చూస్తా అనుకుంటే ఇవాళ వచ్చి వీళ్ళు మనకి వాళ్ళకి ఇద్దరు కలిపి టెండర్ పెట్టారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనేసి మన ఇద్దరం కలుద్దామని వాళ్ళిద్దరు కలిశారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు విడిపోయారు, ఎందుకు కలిశారు, ఏ సిద్ధాంతం మారింది వాళ్ళ దగ్గర అంటే నథింగ్.
హ్మ్.
అక్కడ అధికారం అనేటువంటి కోసమే విడిపోయారు, అధికారం కోసం కలిశారు.
అవును. హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు పవర్ఫుల్ అయ్యేటప్పుడు ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి కోణం ఏంటయ్యా అంటే ఆ గ్రిప్ కాంగ్రెస్ దగ్గర లేదు.
అవును. హ్మ్.
రెండోది భారతీయ జనతా పార్టీ బలోపేతం అవుతుంది. మనం బీజేపీ ఉద్దేశానికి అనుగుణంగా వీళ్ళల్లో కొంత జాగ్రత్తలు పడుతున్నారు.
హ్మ్.
ఒక రకంగా వీళ్ళు బీజేపీని ఇప్పుడు నియంతాన్ని తిట్టే చాలామంది ఏంటయ్యా అంటే ప్రాబ్లం, బీజేపీ ఒక ఫార్ములా తీసుకుంటే ఆ ఫార్ములాకు అనుగుణంగా ఉండకపోతే తొక్కేస్తుంది.
హ్మ్.
లైక్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశాన్ని దూరం పెట్టింది, తొక్కి నారదీసింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ ఎందుకు అయోధ్యకి వెళ్ళి సింగిల్గా మామూలుగా చంద్రబాబు గారు వెళ్తుంటే అటొక 50 ఇటొక 50 మంది మనుషులు ఉండాలా, వెనకాల బౌన్సర్స్ లేకపోతే ఆయనకి కనీసం మంచినీళ్ళు కూడా తాగడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అట్టంటే ఆయన అక్కడ ఒంటరిగా
హ్మ్.
ఇది మన జస్టిస్ రమణ గారి పక్కన కూర్చుంటే ఆ చుట్టూతో మనుషులు లేకుండా చంద్రబాబు గారిని చూసిన మొట్టమొదటి ఫోటో నేను నా జీవితంలో, నేను బొట్టు తిరిగాక.
అదే. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే అంతగా ఎందుకు వంగాల్సి వచ్చింది ఈయన?
హ్మ్.
అధికారం పోతోంది, మళ్ళీ అధికారం రావాలంటే వాళ్ళ ఆశీస్సులు కావాలని.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మీకు తెలుసు కదా, ఇక్కడ అడుగు పెడితే వెనకాల విప్లవం, నినాదాలు, కేకలు, వేలలు, ఆయన్నే లాగి కింద పడేసేసి అంతటి అభిమానం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అంతటి మనిషి తనే సెల్ఫీ తీసుకునే స్టైల్లోకి వచ్చి ఎందుకు?
ఆ! హ్మ్. అదే. హ్మ్.
భారతీయ జనతా పార్టీ శక్తి అక్కడ.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ బలహీన పడితే వీళ్ళు ఎత్తి నెక్కి నెక్కి కూర్చుంటారు.
హ్మ్.
అవును.
అది బలంగా ఉంది కాబట్టి.
హ్మ్.
అలాంటి భారతీయ జనతా పార్టీ ప్రధాన లక్ష్యం ఏంటి? కాంగ్రెస్ పార్టీతో ఎదగకూడదు, కాంగ్రెస్ మళ్ళీ పాత పరిస్థితికి రాకూడదు.
హ్మ్. హ్మ్.
అలా రప్పించడానికి సహకరించే వాళ్ళు రేపు పొద్దున బీజేపీ అధికారం రాదని వీళ్ళు ఎవరు నమ్మట్ల.
హ్మ్. హ్మ్.
రేపు మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది.
హ్మ్.
వచ్చింది అంటే కాంగ్రెస్తో ఉన్నోళ్ళని తొక్కేస్తుంది. అది కాంగ్రెస్ని తొక్కేయడం కాదు, కాంగ్రెస్తో ఉన్న ప్రాంతీయ పార్టీలను తొక్కేస్తుంది.
హ్మ్. హ్మ్. కానీ ఐఎన్‌డీఐఏలో లోపం ఏంటి? ఒక అతిపెద్ద శక్తివంతమైన ఆ కూటమిని, ఎన్‌డీఏ కూటమిని కొట్టాలనే కదా ఇన్ని పార్టీలు ఏకమై ఒకే తాటి మీదకి వచ్చినాయి. వచ్చినా కూడా వీళ్ళు నిలబడలేకపోతున్నారు, తలో దారి అయిపోతుందంటే కూటమిలో లోపమా, కూటమిలో నాయకులు ఎక్కువైపోయారా, ఇంకా ఒక నాయకుడిని నిర్దేశించుకోలేకపోవడం కూడా వీళ్ళ బలహీనతలకి వీళ్ళ లోపాలకు కారణం?
ఎవరి స్వార్థం వాళ్ళది. కాంగ్రెస్కి ఎందుకు కావాలి వీళ్ళందరూ? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, వీళ్ళందరూ కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలి.
కాంగ్రెస్కి కావాలి అది, కాంగ్రెస్ వ్యక్తిగతం అది.
అది కాంగ్రెస్కి కావాలి.
అవును.
కాంగ్రెస్కి కావాల్సింది వీళ్ళందరి సపోర్టుతో వీళ్ళు బలహీనంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్న బెంగాల్లో, బలహీనంగా ఉన్న ఉత్తరప్రదేశ్లో, బలహీనంగా ఉన్న పంజాబ్లో, బలహీనంగా ఉన్న ఢిల్లీలో, బలహీనంగా ఉన్నటువంటి కేరళలో, ఇలాంటి చోట్లన వీళ్లతో పొత్తు పెట్టుకోవడం ద్వారా కాసిన సీట్లు సాధించి సింగల్గానే కాంగ్రెస్ పార్టీ 150 స్థానాలు గెలవాలి.
రాహుల్ గాంధీ. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మిత్రపక్షాలన్నిటితో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మన చేతిలో పవర్ ఉంటుంది.
హ్మ్.
లేకపోతే రోజు ఆటలాడుకునేటువంటి 1998లో వాజ్పేయి ప్రభుత్వం అవుతుంది, 96లో వాజ్పేయి ప్రభుత్వం అవుతుంది.
హ్మ్.
96లో 13 రోజులు ప్రభుత్వం నడిపారు కదా, ఎవరు మిత్రపక్షాలు సహకరించకపోబట్టినే కదా.
అవును. హ్మ్.
98లో మిత్రపక్షాలు వచ్చినాయి, తెలుగుదేశం వచ్చింది, జయలలిత వచ్చింది, కానీ పూర్తి బలం వాళ్ళకి లేకపోయేటప్పటికి ఏమైంది, ఆడుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సింగిల్గా మనం 150, 200 మినిమం 200 అనుకుంటున్నారట. 200 అనుకుంటే 150 అయినా అంటే మిగతా ప్రాంతీయ పార్టీలందరికంటే ఎక్కువ సీట్లు మనం సాధించాలి.
హ్మ్.
సాధించితే అప్పుడు గ్రిప్ మన చేతిలో ఉంటుంది.
హ్మ్.
మినిమం 150 సీట్లు, మ్యాక్సిమం 200 సీట్లు మనం సాధిస్తే అప్పుడు మిత్రపక్షాలను పెట్టుకుని మనం నడిపించవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన చేతిలో మాట వింటారు.
హ్మ్.
ఇప్పుడు 2014లో కాంగ్రెస్ పార్టీ మాట వినలా మిత్రపక్షాలు, 2009కి వచ్చేటప్పటికి విన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు 2004లో 7 సీట్ల తేడాతోనే అధికారంలోకి వచ్చింది. ఆ టైంలో వాజ్పేయి వద్దనుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కానీ అంటే కాంగ్రెస్ పార్టీ చీలి 15 మందో 25 మందో బీజేపీకి రావడానికి సిద్ధపడ్డారు, మిత్రపక్షాలు యువతలకు రావడానికి సిద్ధపడ్డారు.
హ్మ్.
ఇప్పుడు రామ్విలాస్ పాస్వాన్ ఈయన వద్దన్నాడనే కదా అటు వెళ్ళింది, లేకపోతే రామ్విలాస్ పాస్వాన్ బీజేపీతోనే ఉండేవాడుగా, లేకపోతే మాంజీ కానీ వీళ్ళందరూ కూడా అట్లాగే వెళ్ళినటువంటి వాళ్ళే కదా కాంగ్రెస్తో.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నితీష్ కుమార్ కానీ, నితీష్ కుమార్ ఇటే ఉన్నాడు అనుకోండి, అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ అటు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున 7 సీట్లు మనకు తగ్గినాయి, పర్సంటేజ్ 2% తగ్గింది కాబట్టి మనకు వద్దులే అని వాజ్పేయి అనుకున్నారు కాబట్టి కాంగ్రెస్ అయింది. లేకపోతే ఆ రోజున కూడా కాంగ్రెస్ గెలిచేది కాదు.
2019కి వచ్చేటప్పటికి కాంగ్రెస్ సింగిల్గానే 200 దాటేటప్పటికి అప్పుడు క్రిప్పు తన మీద తెచ్చుకుంది, అప్పుడు తన పంత నెగ్గించుకుంది మిత్రపక్షాల దగ్గర. అలాంటి పరిస్థితి కావాలని కోరుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. అందుకోసం కనీసం 200 సీట్లు రావాలని కోరుకుంటోంది. ఇక్కడ ఆ పరిస్థితి కావాలంటే వీళ్ళందరూ సహకరించాలి. ఇండివిజువల్గా కాంగ్రెస్కి బెంగాల్లో సీన్ లేదు, ఉత్తరప్రదేశ్లో సీన్ లేదు, పంజాబ్లో సీన్ లేదు, కేరళలో సీన్ లేదు, కేరళలో ఉంది సీన్, ఈ మూడు రాష్ట్రాల్లో లేదు. కాబట్టి ఈ మూడు రాష్ట్రాల్లో బలోపేతం కావాలి. ఈ మూడు కూడా పెద్ద సీట్లు, 180 సీట్లు ఉత్తరప్రదేశ్ ఉందా, 42 సీట్లు బెంగాల్ ఉందా, పంజాబ్ 13 సీట్లు ఉన్నాయి. కాబట్టి దగ్గర దగ్గరగా ఈ రేంజ్లో ఉంది. కాబట్టి వీళ్ళ సహకారం కోరుకుంటున్నారు. వాళ్ళు ఏం చూస్తున్నారు, కాంగ్రెస్ ద్వారా మనకి ఓట్లు కావాలి, బీజేపీ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో బలోపేతం ఉంది.
అవును.
ఢిల్లీలో బీజేపీ స్ట్రాంగ్, ఆమ్ ఆద్మీ పార్టీకి అదో సమస్య. 7 ఎప్పుడు గెలవట్లేదు పార్లమెంట్ సీట్లు, 2 సార్లు 2 వరుసనే పంజాబ్లో 4 సీట్లు తెచ్చుకుంది కానీ ఢిల్లీలో వీక్ అవుతుంది, అసెంబ్లీకి గెలుస్తుంది, పార్లమెంట్లో ఓడిపోతుంది. అదే కాంగ్రెస్ పార్టీ కూడా తోడొస్తే ఆ 7 సీట్లు మేమే గెలిచేసుకోవాలి. అలాగే ఉత్తరప్రదేశ్లోకి వచ్చేటప్పటికి సమాజ్వాదీకి కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్ ఓట్లు మనకు కావాలి, సీట్లు దానికి రెండో మూడో పడేద్దాం. అలాగే బెంగాల్లో కాంగ్రెస్కు 2 సీట్లు ఇద్దాం, కమ్యూనిస్టుకు 2 సీట్లు ఇద్దాం. కాంగ్రెస్కు 2, కమ్యూనిస్టుకు 2 సీట్లు ఆఫర్ చేసిందట ఆవిడ. 42 సీట్లకు గాను 4 ఇచ్చి 38 ఏం తీసుకుని, అంటే వాళ్ళకిద్దరికి చిరొక 5% ఓట్లు ఉన్నాయి అనుకుందాం, 10 ఓట్లు నాకు కావాలి, 4 సీట్లే మీకు ఇస్తా అనేటువంటిది మమతా బెనర్జీ లెక్క. వీళ్ళు ఏమనుకుంటున్నారు ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ ఓట్లు మనం తీసుకుని దానికి అంత ఇదిలిద్దాం అనుకుంటున్నారు. కాంగ్రెస్ ఏమంటుంది, నువ్వు ఈ బార్గెనింగ్లో నాకు ఎక్కువ, పార్లమెంట్ సీట్ల వరకు నాకు ఎక్కువ, అసెంబ్లీ సీట్లో నువ్వు లబ్ధి పొందంటుంది. అసెంబ్లీలో మేము బలంగా ఉన్నాం కాబట్టినే కదా నువ్వు వచ్చింది మా దగ్గరికి, మేమెందుకు ఇస్తాం నీకు, నువ్వు పిఎం కావాలనే పద్ధతి మేము ఒప్పుకుంటున్నాం, కాంగ్రెస్నే ప్రధానమంత్రిని ఒప్పుకుంటున్నాం, మేమందరం త్యాగం చేస్తున్నాం. కానీ రాహుల్ గాంధీ పక్కకు పోవాలి, మల్లికార్జున ఖర్గే ముందు రావాలి, సీట్లు మేము ఇచ్చినవి తీసుకోవాలి, మీ ఓట్లు మాకు బదలాయింపు కావాలి. ఎవడు స్వార్థం ఆడిది అక్కడ, అందరిది స్వార్థం ఉంది కాబట్టి అందరూ ఒకే కంచం ఉంది అక్కడ, అందరూ లాక్కోవాలనుకుంటే కంచం కూడా కాదు అది ఇస్తరా, అందరూ లాక్కుంటుంటే
అవును. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే నాయకత్వంలో కూటమి మొత్తం నడుస్తుందా?
అంతే. వాస్తవంగా మల్లికార్జున ఖర్గేని ముందు పెట్టింది కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వంలో నడుస్తుంది కూటమి.
అవును. అంటే ఖర్గే నాయకత్వం నచ్చట్లేదా? రాహుల్ గాంధీని పెట్టడం ఈ కూటమిలో ఉన్న పార్టీలకి నచ్చట్లేదా?
అట్లేం లేదు, రాహుల్ గాంధీ నాయకత్వంలో రేపు పొద్దునే అని ముందుకెళ్ళి కాంగ్రెస్ కనుక పొరపాటున గెలిచేస్తే ఇక ఇలా బతుకులు బస్ స్టాండ్ అయిపోతుంది.
అంటే ప్రధాన అభ్యర్థిగా అయితే రాహుల్ గాంధీని తిరస్కరిస్తున్నారు ఓపెన్ గా, ఖర్గేని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, దానికి ఆయన ఇంకా యాక్సెప్ట్ చేశారో లేదో తెలియదు.
అంటే ఖర్గేని ప్రధానమంత్రి అభ్యర్థిగా పెడితే రేపు పొద్దున మార్పించుకోవచ్చు.
ఇటువంటి టైంలో బయట
ఇదివరకు మళ్ళీ పివి నరసింహారావు ప్లేస్లోనూ సీతారాం ఏచూరి మధ్యలో ఏదో డిస్ప్యూట్ క్రియేట్ చేసేసి దించేసుకోవచ్చు. విపి సింగ్, దేవగౌడ, చంద్రశేఖరరావు, గుజ్రాలు ఇట్లా 4 రోజుల్లో కూల్చి వీళ్ళ చెప్పినట్టు నడుచుకునేటట్టు చేయొచ్చు.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ప్రభుత్వాలు ఉన్న 4 సార్లు కూడా కూల్చారు కదా.
అదే రాహుల్ పెడితే హ్మ్. అవును. హ్మ్.
అదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వీళ్ళు కూల్చలేకపోయారు కదా 2004-9లో.
హ్మ్. హ్మ్.
అందుకని ఇదిగో రాహుల్ గాంధీ నీ మీద నాకు అభిమానమేనాయా, ఖర్గే మా మాట అంటలేదు అని చేద్దామని ప్లానింగ్.
హ్మ్. హ్మ్. అలాగని అప్పుడు రాహుల్‌కి అవకాశం ఇస్తారా? ఇవ్వరు కదా!
ఇవ్వరు కదా.
అప్పుడు కూడా ఇవ్వరు కదా!
అంటే వాళ్ళకి రాహుల్ ఎదగడం ఏమి ఇష్టం లేదు, కాంగ్రెస్ ఎదగడం ఏమి ఇష్టం లేదు, కానీ కాంగ్రెస్ ఓట్లు తమకు కావాలి.
హ్మ్. హ్మ్. ఆపు బయటికి రావడానికి ఇది ఒకటేనా రీజను? ఇంకేమైనా కారణాలు?
బయటికి రాదేమో అనుకోండి. వీళ్ళిద్దరూ స్టేట్మెంట్లు ఏంటంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హుహు.
వీళ్ళకి రేపు పొద్దున కాంగ్రెస్ లేకుండా అక్కడ గెలుపు భయాలు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఈ లోపు కొంచెం డ్రామా ఆడతారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం జనసేన దాంట్లో డ్రామాలు నడవట్లా, మా సీట్లు మేము వదిలిపెట్టమని తెలుగుదేశం వాళ్ళు, ఎందుకు వదిలిపెట్టమని జనసేన వాళ్ళు గొడవ పడట్లా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఇక్కడ కూడా షో చేస్తారు కాసేపు. అట్లా గొడవ చేయకపోతే శాంతం బలహీనపడి లొంగిపోయినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి నాటకం ఆడతారు.
హ్మ్.
చివరిలో కాసిన ఎక్కువ సీట్లు ఆగొట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది, తక్కువ సీట్లు ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు.
హ్మ్. హ్మ్.
చివరికి నేను అనుకోవడం ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ మెయిన్ ఆప్ ఎందుకు గొడవ చేస్తుంది, పంజాబ్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ గెలిచింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఆప్కి 4 సీట్లు వచ్చినాయి, 13లో 4 పోను 9 కాంగ్రెసే గెలిచింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ దఫా 50-50 అన్నా సంపాదించాలని, ఇద్దరం కలుద్దాం 50-50 చేద్దాం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము 8 పోటీ చేస్తాం, నువ్వు 5 పోటీ చేయని కాంగ్రెస్ ఆప్ చెప్తోంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళేమో క్రిందటిసారి మేము సిట్టింగే 9 కాబట్టి మా 9 మేము పోటీ చేస్తాం, నీ 4 నువ్వు పోటీ చేయి అంటోంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెంగాల్లో వచ్చేటప్పటికి అసలు నీకేముందని కాంగ్రెస్ పార్టీకి, కాబట్టి నేను 2 ఇస్తాను తీసుకో అంటది.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు ఒకప్పుడు 27 సంవత్సరాలు పరిపాలించారు అక్కడ.
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, మాకో 10 కాంగ్రెస్కో 10 ఇయ్యి, 20 మాకిచ్చి నువ్వు 22 చెయ్యి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టా కుదరదంటది ఆవిడ.
హ్మ్.
అది తేడా.
రైట్, చూద్దాం. మొత్తానికి ఒక అతిపెద్ద శక్తివంతమైన కూటమిగా ఏర్పాటు అవ్వాలి అని అనుకున్న ఐఎన్డిఏలో చీలికలు మొదలయ్యాయి. నిజంగా ఆప్ కనుక బయటకు వచ్చేస్తే వాటి వెనక మరికొన్ని పార్టీలు ఉన్నాయనేది, దానివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం, ఎన్డీఏకి ప్రయోజనమేనా చూద్దాం.